టాలీవుడ్ సెలబ్రిటీలంతా ఒక్కొక్కరుగా దుబాయ్లో వాలిపోతున్నారు. ఇంతకీ విషయం ఏంటంటే, తెలుగు చిత్ర పరిశ్రమలోని పెద్ద సినీ కుటుంబాలైన మెగా అక్కినేని, నందమూరి, ఘట్టమనేని ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్రస్తుతం దుబాయ్లో ఉన్నారు. అక్కడ జరుగుతున్న ఓ ప్రైవేట్ వెడ్డింగ్లో సందడి చేస్తున్నారు. చిరంజీవి, నాగార్జున, jrntr, ramcharan వంటి స్టార్ హీరోల కుటుంబాలతో పాటుగా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ కూడా వారితో పాటుగా పెళ్లి వేడుకలో సందడి చేస్తున్నారు. ముందుగా మెగా కపుల్ రామ్ చరణ్, ఉపాసన దుబాయ్కి వెళ్ళగా, ఇటీవల megastarchiranjeevi, Surekha దంపతులు తమ పెళ్లి రోజున పయనమై వెళ్లారు. వీరితో పాటుగా కింగ్ అక్కినేని నాగార్జున, అమలా దంపతులు, సూపర్ స్టార్ మహేష్ బాబు సతీమణి నమ్రత కూడా ఉన్నారు. ఇదే క్రమంలో ఎన్టీఆర్ తన సతీమణి లక్ష్మీప్రణతితో కలిసి వెళ్లారు. వీరంతా దుబాయ్ వేదికగా జరుగుతున్న సన్నిహితుల వెడ్డింగ్ సెలబ్రేషన్లో భాగం పంచుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోను తాజాగా నమ్రత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. నమ్రత షేర్ చేసిన ఆ ఫోటోల్లో లక్ష్మీ ప్రణతి, ఎన్టీఆర్, ఉపాసన, అమల చాలామంది ఉన్నారు. వీడియోలో అనిరుద్ గ్యాంగ్ లీడర్ సినిమా పాట పాడి ఉత్సాహపరిచారు. సితారా ఘట్టమనేని, డైరెక్టర్ సుకుమార్ కూతురు సుకృతి కలిసి అనిరుద్తో సెల్ఫీలు కూడా తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక అఖిల్ అక్కినేని నాటు నాటు పాటకు స్టెప్పులు వేశారు. టాలీవుడ్ స్టార్ హీరోల కుటుంబ సభ్యులందరినీ ఒకే ఫ్రేమ్లో చూసి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అసలు వీరంతా ఎవరి పెళ్లి కోసం దుబాయ్కి వెళ్లారంటూ ఆరాలు తీస్తున్నారు. సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం ప్రముఖ నిర్మాత AMR group chairman Mahesh Reddy కొడుకు వివాహం కోసమే మన హీరోలు తమ ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళినట్లు తెలుస్తుంది. మహేష్ రెడ్డి గతంలో నాగార్జునతో షిర్డీ సాయి, ఓం నమో వెంకటేశాయ వంటి సినిమాలను నిర్మించారు. నాగ్తో పాటుగా తెలుగు ఇండస్ట్రీలో స్టార్స్ అందరితోనూ ఆయనకు మంచి సాన్నిహిత్యం ఉంది. అందుకే అందరూ దుబాయ్లో గ్రాండ్గా జరుగుతున్న ఆయన కుమారుడి పెళ్లికి వెళ్ళినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వీరంతా కూడా దుబాయ్ వేదికగా జరిగిన India versus Pakistan cricket match కూడా చూశారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.